Hi, hello, నమస్తే, welcome to N R T V Telugu. Balakrishna చేసినటువంటి Unstoppable Season three గురించి ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే వచ్చింది. ఈసారి రాబోయే గెస్టుల గురించి ముందే ఒక లీక్ అయితే హల్చల్ చేస్తుంది. దాని గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక balakrishna చేసినటువంటి అన్స్టాపబుల్ సీజన్ ఎలా అయితే విజయవంతంగా దూసుకెళ్తుందో మీ అందరికీ తెలుసు. సీజన్ వన్తోనే balakrishna గారు దుమ్ము లేపేశారు. అసలుకి వరల్డ్ వైడ్ ట్రెండ్లోకి వెళ్ళిపోయాడు ఏకంగా. ఆ రేంజ్లో ఆ షో అత్యద్భుతంగా ముందుకు సాగింది. వాస్తవానికి ఆహా యాప్ సూపర్ సక్సెస్ అయింది అనుకున్నారు, కానీ అది డిజాస్టర్గా అయిపోయింది. అల్లు అరవింద్ గారు తల పట్టుకున్నారు. ఇక సమంతతోటి, చిరంజీవి గారితో ఏదో ఏదో షోలు చేయాలని ట్రై చేశారు, అవి కూడా పెద్ద వర్కౌట్ అవ్వలేదు. కానీ ఎప్పుడైతే balakrishna గారిని పెట్టి ఒక షో చేయాలని ప్లాన్ చేశారో అది సూపర్ సక్సెస్ అయింది. సూపర్ సక్సెసే కాదు, ఆహాకి సబ్స్క్రిప్షన్స్ కూడా ఒకేసారి రయ్యమంటూ పెరిగిపోయారు. ఇంకేముంది, season one super duper hit అయింది. దాంతోపాటు సీజన్ టూ కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. సీజన్ టూలో అయితే అసలుకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంట్రీ ఇచ్చి ఆహా ఓహో అనిపించారు. మరి ఆ రేంజ్లో ఆ సీజన్ సూపర్ డూపర్ హిట్ అయింది కాబట్టి ఇక సీజన్ త్రీని కూడా చాలా గట్టిగానే ప్లాన్ చేశారు. సీజన్ త్రీకి రాబోయే గెస్ట్ లిస్టు అసలుకి అత్యద్భుతంగా ఉంది. ముందుగా తమిళ ఇండస్ట్రీ నుంచి raanikanth గారు రాబోతున్నారు. అంతేకాదు దళపతి విజయ్ గారు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన కూడా పొలిటికల్ పార్టీ పెట్టాడు కాబట్టి తమిళ ఇండస్ట్రీ నుంచి raanikanth గారు అలాగే దళపతి విజయ్ వచ్చే అవకాశం ఉంది. ఇక తెలుగు ఇండస్ట్రీ నుంచి అయితే లిస్టు చాంతాడంతుంది. విక్టరీ వెంకటేష్, nagarjuna అలాగే megastar chiranjeevi గారు వచ్చే అవకాశం ఉంది. ఇక లేటెస్ట్గా అందుతున్నటువంటి వార్త వచ్చేసి రామ్ చరణ్ అలాగే akira nandan ఇద్దరూ కలిసి వచ్చే అవకాశం కూడా ఉంది. ఇది లేటెస్ట్ న్యూస్. ఇది సీక్రెట్గా ఉంచారు. మనకి కొంచెం అక్కడ ఇండస్ట్రీలో ఉన్న పరిచయాలను పట్టించి నాకు తెలిసినటువంటి ఒక ఇన్ఫర్మేషను. రామ్ చరణ్, akira nandan ఇద్దరూ కలిసి అన్స్టాపబుల్ సీజన్ త్రీలో కనిపించే అవకాశం ఉంది. ఇక పొలిటికల్ నుంచి సీఎం revanth reddy గారు వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా సీఎం revanth reddy గారు అన్స్టాపబుల్ సీజన్ త్రీలో కనిపించడానికి ఈసారి హండ్రెడ్ పర్సెంట్ ఆస్కారం ఉంది. ఆయన దాదాపుగా ఆల్రెడీ అపాయింట్మెంట్ కూడా అయిపోయిందని టాకు, నాకు తెలిసినంతవరకు సమాచారం. ఇక ఈసారి నుంచి ఇంకా రసవత్తరంగా ఉండటం కోసం మన క్రికెటర్ సిరాజ్ని కూడా తీసుకొచ్చే అవకాశం ఉందని కొంచెం ఒక టాక్ వినబడుతుంది. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ సిరాజ్ కూడా వచ్చే అవకాశం ఉంది. మరి balakrishna గారు చేసినటువంటి అన్స్టాపబుల్ సీజన్ త్రీ కూడా సూపర్ డూపర్ హిట్ కావాలని, అలాగే వచ్చిన ప్రతి గెస్ట్ కూడా balakrishna గారితో మమేకమై షోని అత్యద్భుతంగా తీసుకెళ్ళి ఒక తెలుగు వాళ్ళ షో అంటే, అందులోనూ balakrishna గారు లాంటి ఒక లెజెండ్ చేస్తున్న షో అంటే అది ఎంత రేంజ్లో ఉండాలో, ఎంత సక్సెస్ అందుకోవాలో మీరు ఊహించుకోండి. అంత సక్సెస్ని మీరు కూడా అందించాలి. కాబట్టి balakrishna గారు చేయబోయేటువంటి సీజన్ త్రీ కోసం నేనైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. మరి మీలో ఎంతమంది వెయిట్ చేస్తున్నారు? అసలుకి ఈ గెస్టుల లిస్టు మీద మీ అభిప్రాయం ఏంది? లేదా మీరెవరైనా గెస్టులు కావాలనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో లైక్ చేయండి. Thanks for watching. This is Ravi signing off.